బ్యారేజ్కి ఎగువ నుంచి నీటి ప్రవాహం పెరుగుతోంది. ఇవాళ ఉదయం 4:30 నుంచి గేట్లను ఎత్తి సముద్రంలోకి నీటిని విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ దిగువ ప్రాంతాల వారిని అప్రమత్తంగా ఉండాలని జిల్లా యంత్రాంగాన్ని, రెవెన్యూ, పోలీస్, రక్షణ, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్లను అప్రమత్తం చేశారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
ఎగువన కురుస్తున్న వర్షాలకు ప్రకాశం బ్యారేజీ వద్దకు వరద నీరు ప్రవాహం కూడా వస్తున్న పరిస్థితి ఉంది. దానిలో 11,578 క్యూసెక్కులని దిగువకు విడుదల చేస్తున్నారు. అందులో 7,000 క్యూసెక్కులకు పైగా సముద్రంలోకి, అలాగే మిగిలిన 3,600 క్యూసెక్కుల వరకు కూడా కాలువలకి విడుదల చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కాలువలకి నీటిని విడుదల చేయడం, అలాగే సముద్రంలోకి ఈ రోజు ఉదయం 4:30 గంటల నుంచి కూడా గేట్లను ఎత్తి విడుదల చేస్తున్నారు. 4:30 గంటల సమయంలో 6 గేట్లని, అలాగే ఇప్పుడు 7 గంటల సమయంలో కూడా 10 గేట్లను ఒక అడుగు మేర పైకి ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రకాశం బ్యారేజీకి దిగువన ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నదిలోకి రావద్దు, నదిలో తిరగద్దు, అలాగే చేపల వేటను కూడా ఆపేయాలి అని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకొక పక్కన రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, స్థానికంగా ఉండే పోలీసులు, అలాగే రక్షణ సిబ్బందిని కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేయడం జరిగింది. అలాగే కిందకి ఏదైతే సముద్రంలోకి వెళ్లేటటువంటి మార్గం ఉందో ఆ మార్గం మొత్తం అంతా కూడా అలర్ట్ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచాలి అని చెప్పేసి కూడా ఇప్పటికే జిల్లా యంత్రాంగానికి కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇంకొక పక్కన పైన ఎగువన ఉండేటటువంటి శ్రీశైలం, అలాగే పులిచింతల నుంచి కూడా పూర్తి స్థాయిలో నీటి ప్రవాహం కిందకు వస్తున్న పరిస్థితుల్లో కూడా ఎక్కడ ఎటువంటి లోపం లేకుండా, అంటే వస్తున్నటువంటి ప్రవాహాన్ని వస్తున్నట్టుగా రెగ్యులేట్ చేసుకుంటూ వరుసగా దిగువకైతే విడుదల చేసేటటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇప్పటికే శ్రీశైలం నుంచి కూడా భారీ స్థాయిలో అంటే ప్రవాహం కూడా కిందకు వస్తున్న పరిస్థితుల్లో ఇప్పటికే కిందకు విడుదల చేసేటందుకు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఏదైతే ప్రకాశం బ్యారేజీకి ముందు ఉండేటటువంటి పులిచింతల ప్రాజెక్టు వద్ద కూడా నీటి ప్రవాహాన్ని విడుదల చేస్తున్న పరిస్థితుల్లో 42.16 టీఎంసీ ఉండాల్సిన పరిస్థితుల్లో కూడా 45.77 టీఎంసీ వద్దకు పులిచింతల చేరుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే 46.7 మీటర్ల వద్ద ప్రజెంట్ లెవెల్ అయితే పులిచింతల వద్ద నడుస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇంకొక పక్కన ఇన్ఫ్లోస్ అయితే కనుక చూసుకుంటే పులిచింతల వద్ద యావరేజ్ ఇన్ఫ్లోస్ 2,605 క్యూసెక్లు, అలాగే అవుట్ఫ్లోస్ కూడా 400 క్యూసెక్కుల నుంచి యావరేజ్ 400 క్యూసెక్లు ఉండేలాగా విడుదల చేస్తున్నారు. అది కూడా పూర్తి స్థాయిలో ప్రకాశం బ్యారేజీ వద్దకే విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో పైనుంచి అంటే శ్రీశైలం వద్ద నుంచి కూడా ఇన్స్టెంట్ గా 88,598 క్యూసెక్లు ఇన్ఫ్లో వస్తున్న పరిస్థితుల్లో ఇటు కెనాల్ కాలువలకి 21,013 క్యూసెక్లు, అలాగే దిగువకు అంటే ఇటువైపు సాగర్ వైపు నుంచి కిందకి కూడా 88,598 క్యూసెక్కులను విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రకాశం బ్యారేజీ వద్దకు వరుసగా ఇన్ఫ్లోస్ కూడా పెరిగేటటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి అని చెప్పని అయితే తెలుస్తుంది. ఇన్ఫ్లోస్ పెరుగుతున్న పరిస్థితుల్లో వచ్చింది వచ్చినట్టుగా ఎంత వస్తే అంతా కూడా గేట్లను అంటే ఉన్న 70 గేట్లలో ఒక్కొక్క గేట్ను పెంచుకుంటూ ఒక్కొక్కటి 4, 3 అలా గేట్లను పెంచుకుంటూ వాటికి సంబంధించినటువంటి అంటే అవుట్ ఫ్లోస్ ను కూడా 2000, 3000 క్యూసెక్కుల చొప్పున పైకి పెంచుకుంటూ కూడా విడుదల చేసేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అంటే ఎప్పటికప్పుడు రెగ్యులేట్ చేసుకుంటూ సముద్రంలోకి విడుదల చేస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే దిగువన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ ఈశ్వర్తో రామ్, NTV, ప్రకాశం బ్యారేజీ వద్ద నుంచి.